Jadcherla పట్టణ కేంద్రంలో వరుస చోరీలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. నిత్యం ఏదో ఒక చోట దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. తాజాగా పది రోజుల క్రితం జడ్చర్ల బస్టాండులో ఆర్టీసీ బస్సులో జరిగిన చోరీని తక్కువ సమయంలో ఛేదించి నిందితులను రిమాండ్కు తరలించారు పోలీసులు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలో ఈ నెల పదహారవ తేదీన పికెట్ డిపోకు చెందిన ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో చోరీ చోటు చేసుకుంది. హైదరాబాద్ నుండి కర్నూలు వైపు దామోదర్ అనే ట్రాన్స్కో ఉద్యోగి తన చెల్లెలి అవసరాల కోసం పీఎఫ్ సేవింగ్స్ డబ్బులను మొత్తం ముప్పై ఎనిమిది లక్షల రూపాయల మేర డ్రా చేసుకుని ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో బయలుదేరాడు. కాగా జడ్చర్ల బస్టాండ్ కేంద్రంలో ఆర్టీసీ బస్సును బస్టాండ్లో విరామం కోసం నిలపడంతో అప్పటికే దామోదర్ బ్యాగ్లో ఉన్న ముప్పై ఆరు లక్షల రూపాయలను అపహరించి రెండు లక్షల రూపాయలను బ్యాగులోని ఉంచడంతో కంగుతిన్న దామోదర్ జడ్చర్ల పోలీసులను ఆశ్రయించాడు. దీంతో బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన జడ్చర్ల పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. బస్సులో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. దీంతో సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో నిందితులను పట్టుకోవడం కష్టతరంగా మారింది. క్లూస్ టీం సహాయంతో నిందితుల వేలిముద్రలను సేకరించిన అనంతరం దర్యాప్తులో భాగంగా నిందితులను పట్టుకోవడానికి జిల్లా ఎస్పీ సూచన మేరకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాలు అనుమానాస్పద వ్యక్తులు తిరగడంతో సీసీ కెమెరాలు వారి దృశ్యాలు నమోదు కావడంతో వాటి ఆధారంగా పోలీసులు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బిజనూరు ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన నిందితులను పట్టుకొని ఈ రోజు జడ్చర్ల పోలీస్ స్టేషన్ మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జానకి మాట్లాడుతూ నిందితులు గతంలో రెండు వేల ఎనిమిదిలో హైదరాబాద్ అఫ్జల్గంజ్ ప్రాంతంలోని ఆర్టీసీ బస్సులో బ్యాగులను అపహరించిన కేసులో నిందితులుగా ఉన్నారని, అలాగే జడ్చర్లలో కూడా నిందితులు దిల్షాద్, షారుఖ్, సత్తర్లు కలిసి చోరీకి పాల్పడ్డారని, దీంతో వారిని అరెస్టు చేసి వారి నుండి ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో పాటు మూడు సెల్ ఫోన్లను రికవర్ చేయడం జరిగిందని, మరో డెబ్బై ఐదు వేల రూపాయలు హైదరాబాద్లోని షెల్టర్ తీసుకొని వాడుకోవడం జరిగిందని, మిగతా డబ్బులను కూడా వారి నుండి త్వరలోనే రికవరీ చేస్తామని ఎస్పీ జానకి తెలిపారు. పట్టుబడ్డ నిందితుల్లో దిల్షాద్, షారుఖ్లను రిమాండ్కు తరలించడం జరిగిందని, మరో నిందితుడు సత్తర్కు ఆరోగ్య సమస్యలు ఉండడంతో నోటీసులను అందచేయడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా తక్కువ సమయంలో కేసును ఛేదించిన పోలీసులకు రివార్డును అందించి ప్రత్యేక అభినందించారు ఎస్పీ జానకి.
ఈ నెల సిక్స్టీన్త్ రోజు, జూలై సిక్స్టీన్త్ రోజు మనకు మార్నింగ్ లెవెన్ థర్టీకి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆయన పికెట్ డిపో బస్సు ఎంజీబీఎస్లో ఎక్కి కర్నూలు వెళ్తుండగా ఇక్కడ దిగి చూసుకోగా మనకు జడ్చర్ల బస్ స్టాండ్లో చూసుకుంటే తనవి ముప్పై ఆరు లక్షలు పోయినాయి అనేసి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. ఆ ఇన్వెస్టిగేషన్లో సీసీటీవీ కెమెరాస్ని ఫాలో చేసుకుంటూ పోతే మాకు కొంత టెక్నికల్ ఎవిడెన్స్ కూడా దొరకడం జరిగింది. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ప్లస్ ఈ సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ యూజ్ చేసుకొని మేము ఒక త్రీ మెంబర్స్ని యూపీ ఉత్తరప్రదేశ్ బిజ్నూరు డిస్టిక్లో ట్వంటీ ఎయిత్ రోజు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఎవరంటే సత్తార్, ఇంకొకతను షారుఖ్, ఇంకొకతను వచ్చేసి దిల్షాద్ అహ్మద్. వీళ్ళు ముగ్గురు కూడా యూపీ స్టేట్కి చెందిన బిజ్నూర్ డిస్టిక్ వాళ్ళు. వీళ్ళ మీద అంతకుముందు కూడా రెండు వేల ఎనిమిదిలో అఫ్జల్గంజ్లో కేసులు ఉన్నాయి. సేమ్ ఇదే బ్యాగ్ లిఫ్టింగ్ అనమాట. ఇది బస్సులో ఎవరైతే ఎక్కిన తర్వాత వాళ్ళ దగ్గర ఏమైనా క్యాష్ ఉన్నాయనేసి వెరిఫై చేసుకొని కామ్గా ఆ డబ్బు సంచి తీసేసుకొని ఆ బస్ స్టాండ్ రాకముందే దిగి వెళ్ళిపోతారు. వీళ్ళ ఎంబో అది. సో ఈ ముగ్గురిని కూడా మనం ట్వంటీ ఎయిత్ రోజు యూపీలో అరెస్ట్ చేసి అక్కడ లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ ముగ్గురులో మన దగ్గర ఇప్పుడు ఇద్దరు దిల్షాద్ అండ్ షారుఖ్ ఉన్నారు. ఈ సత్తార్ అనే అతనికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మనం ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి టోటల్ క్యాష్ వచ్చేసి మనకు థర్టీ సిక్స్ ల్యాక్స్లో వీళ్ళు కొంత వాడుకోగా.